అందరికీ నమస్కారం. యువగళం పాదయాత్ర కుప్పంలో జనవరి 27వ తారీఖు మొదలయ్యి నిన్న విశాఖ జిల్లాలో పూర్తవడం, దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నారా లోకేష్ గారు పాదయాత్ర మొదలు పెడతాను అని చెప్పంగానే చాలా మంది వెన్నులో వణుకు పుట్టింది. చేయలేడు అని ఎన్నో రకాలుగా అవహేళనలు చేశారు. వాటంతా కూడా తట్టుకొని దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా నిన్నటితో మీరందరూ కూడా చూశారు. జనాలు విపరీతంగా ఇసుకేస్తే రానంత జనం ప్రతి నియోజకవర్గంలో కూడా తండోపతండాలుగా రావడం జరిగింది. ముఖ్యంగా వారి వారి యొక్క సమస్యలను తెలుసుకోవడానికి నారా లోకేష్ గారు ప్రజల్లో మమైక్యం అవడం, అదేవిధంగా అన్ని రకాలుగా రైతులు తీసుకోండి, యువత తీసుకోండి, మహిళలు తీసుకోండి, ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి వారి సమస్యలను సార్కి నివేదించడం, అదేవిధంగా సమస్యల పరిష్కార దిశగా కూడా ఈరోజు నారా లోకేష్ గారు ప్రణాళిక సిద్ధం చేయడం ఇలా మొదలవుతుంది. కానీ వైసీపీ నాయకులు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశారు, అడుగడుగున అడ్డంకులు సృష్టించారు, అడుగడుగున కేసులు పెట్టారు, ఎన్నో ఎన్నో కుట్రలు చేసినా కూడా వాటినంతా కూడా తలదన్నే రీతిలో పూర్తయిన సందర్భంగా ఈరోజు విశాఖ జిల్లాలో జిల్లా అధ్యక్షురాలు సోనాలత గారి అనంతలక్ష్మి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం, ఈరోజు సంబరాలు చేసుకోవడం మేమంతా కూడా చాలా సంతోషిస్తున్నాం.
రాలేదమ్మా.
అదేవిధంగా రేపు ముగింపు సభలో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఈ దేశవ్యాప్తంగా కూడా అందరూ స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. వైసీపీ నాయకులు ఎన్ని కుట్రలు పెట్టినా కుతంత్రాలు చేసినా కూడా రేపు జరగబోయే ముగింపు సభ కూడా విజయవంతం అవుతుందని దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను.